హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. నేను ఈరోజు మీ ముందుకి ఒక వీడియోతో వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే ఎల్లోరా కేవ్స్ అండి. ఎల్లోరా కేవ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది ఎల్లోరా కేవ్స్ అండి. దీని యొక్క విశిష్టత గురించి, దీని యొక్క ప్రాముఖ్యత గురించి నేను మీకు చెప్పబోతున్నానండి. ఇవి ఎక్కడున్నాయి ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తానండి. ఔరంగాబాద్ జిల్లాలోని ఎల్లోరా కేవ్స్ అత్యంత అరుదైన ప్రదేశంగా పేరుగాంచిందండి. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా దేవాలయం ఉంది. అక్కడ హిందూ దేవాలయాలతో పాటు పలు బౌద్ధ జైనుల విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న ఎల్లోరా కేవ్స్ మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నాయండి. భారతదేశంలోనే అరుదైన ప్రదేశంగా గుర్తింపు పొందింది. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగాను గొప్ప విశిష్టత దక్కించుకుంది. కాకపోతే చాలామంది సహజంగా ఈ ప్రదేశాన్ని అజంతా ఎల్లోరా కేవ్స్ అని పిలుస్తారు. కానీ వాస్తవానికి అవి రెండు వేర్వేరు ప్రాంతాల్లో ఉండే రాతి గుహలండి. అవి రెండు వేరువేరండి. అయితే ఆ రెండు ఔరంగాబాద్ జిల్లాల్లోనే ఉండడం గమనార్హం. ఆ రెండు ఔరంగాబాద్ జిల్లాల్లోనే ఉన్నాయండి. వాటి మధ్య సుమారు దూరం వచ్చేసరికి 103 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ మనం ఈ ఎల్లోరా కేవ్స్కి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన సంఘటనల గురించి నేను మీకు చెప్తానండి. ఎల్లోరా కేవ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద రాక్ కట్ హిందూ దేవాలయంగా, అరుదైన గుహల సముదాయంగా గుర్తింపు పొందిందండి. అందులో మొత్తం 34 మఠాలు, దేవాలయాలు ఉన్నాయి. ఇవన్నీ చరణేంద్రి రాతికుండల్లో చెక్కారండి. ఇవన్నీ ఎల్లోరా గుహల సముదాయం 2 కిలోమీటర్ల కన్నా ఎక్కువ పరిధిలో విస్తరించి ఉంది. దీంతో ఆ ప్రాంతం మొత్తం పక్కపక్కనే నిర్మించిన గుహలతో నిండి ఉంటుంది. ఇక్కడున్న ఏకశిలా దేవాలయం ప్రపంచంలోనే అత్యంత సంక్లిష్టమైన ప్రత్యేకమైన డిజైన్ కలిగి ఉందండి ఇది. మరోవైపు ఈ గుహల్లో హిందూ మతంతో పాటు బౌద్ధం, జైన మతాలకు చెందిన విగ్రహాలు కూడా ఉన్నాయండి. అవన్నీ ఒకే సముదాయంలో ఉండటంతో ప్రాచీన కాలంలో భారతదేశంలో ప్రజలు ఎలా కలిసిమెలిసి ఉండేవాళ్ళో తెలియజేస్తుంది. అందరూ కలిసి ఎలా కలిసిమెలిసి ఉండేవాళ్ళో దీన్ని బట్టి తెలుస్తుందండి. ఈ ఎల్లోరా కేవ్స్లో అన్నింటికన్నా ముఖ్యమైనది పరమేశ్వరుడి కైలాస టెంపుల్ అండి. అది 16వ గుహలో ఉంటుంది. ఒక భారీ బండరాయిని అత్యంత అందమైన దేవాలయంగా తీర్చిదిద్దారు. ఆ దేవాలయం పైన అనేక శిల్పాలు, డిజైన్లు కూడా రూపొందించారు. దీంతో ఇది ప్రపంచంలోనే అత్యంత అందమైన దేవాలయాల్లో ఒకటిగా పేరుగాంచిందండి. మొత్తం ఎన్ని గుహలు ఉన్నాయంటే 34 గుహలు ఉన్నాయండి. మొత్తం 34 గుహలున్న ఈ ఎల్లోరా కేవ్స్ 5 నుంచి 12 శతాబ్దాల కాలంలో నిర్మించబడింది. అందులో 1 నుండి 12 గుహలు 5వ శతాబ్దానికి చెందినవి. వాటిల్లో బౌద్ధ మతానికి చెందిన విశేషాలు ఉన్నాయి. అలాగే 30 నుంచి 34 గుహలు జైనులకు సంబంధించినవిగా అవి 9 నుంచి 12 శతాబ్దాల కాలంలో నిర్మించినవని చెప్పుకున్నారండి.
ఇంతకుముందు వీడియోలో చెప్పాం కదండి కైలాస దేవాలయం అనేది, అది 16వ గుహ అండి. మొత్తం 34 గుహలు ఉంటాయండి. ధన్యవాదాలు. Thank you.